ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మిథున రాశి. ఈ మిథున రాశిలో మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1 2 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2026 సంవత్సరం జనవరి 1 నుంచి 16 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. ముందుగా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇంతకు ముందర వీడియోలో ఈ సంవత్సర ఫలితాల్లో జనరల్ ప్రిడిక్షన్ గురించి చెప్పడం జరిగింది, మీరు చూసే ఉంటారు. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది, ఏ జాగ్రత్త తీసుకోవాలో చూద్దాం. 4 of Swords card తీసుకుందాం, 3 of Pentacles, 5 of Wands. ఓ సామెత ఉంటుంది, అతి సర్వత్ర వర్జయేత్ అని. ఏది కూడా ఎక్కువ చేయకూడదు, ఎంతవరకు ఉండాలో అంతవరకు, లిమిట్ దాటిపోకూడదు. ఎవరైనా కానీ, మంచి కానీ చెడు కానీ, దాన ధర్మాలు చేశారా, అప్పులు చేశారా, డబ్బు ఖర్చు పెట్టారా, డబ్బు దాచడం మొదలు పెట్టారా. డబ్బు దాచడం కూడా ఒక వ్యసనమే. కనీసం మినిమం నీడ్స్ కూడా చేయకుండా డబ్బు దాచుకుంటే ఉపయోగం లేదు. తినాలి, బట్టలు కొనుక్కోవాలి, కొన్ని మినిమం ఉంటాయి. ఈ సమయంలో మీరు రకరకాలుగా ఊహించుకుని డిఫెన్సివ్ మోడ్లో, రక్షణ ధోరణిలో నన్ను ఎవరో ఏదంటే ఏం చేయాలి అని చెప్పి, మన ప్రతి ఇంట్లో మన చాలా ముఖ్యమైన వాళ్ళు 10 మందో 5గురో ఉంటారు. ఆ తర్వాత సెకండ్ రేటింగ్లో 30-40 మంది, ఆ తర్వాత 50 మంది ఉంటారు. అంటే బయట చుట్టుపక్కల సమాజం కానీ, ఉద్యోగంలో వ్యాపారం కొలీగ్స్ కానీ, ఫ్యామిలీలో మిగతా వాళ్ళు, మెయిన్ మన ఇంట్లో మనతో కలిసి జీవించేవాళ్ళు. ప్రతి వాడిని అనుమానించి ప్రతి వాళ్ళతో మనం డిఫెన్స్ మోడ్లోకి వెళ్తే కష్టం. కొంత ఫ్రీ హ్యాండ్ ఉండాలి, లైట్గా తీసుకోవాలి, పట్టించుకోకూడదు. రకరకాల మాటలు వస్తాయి కుటుంబంలో. ఇప్పుడు ఎవరో ఏదో అంటారో ముందే మీరు ఎవరితో మాట్లాడడం మానేసి ఇలా చేయడం అనేది మంచిది కాదు. ఈ సమయంలో మీ కోపతాపాలు కానీ, అలగడం కానీ, ఎవరిని ఏమీ అడగకపోవడం కానీ, ఎవరు ఏమి ఇచ్చినా తీసుకోకపోవడం కానీ, లేదా అస్తమానం అడుగుతూ ఉండడం కానీ, అస్తమానం సలహాలు అడుగుతూ ఉండడం కానీ, పనులు చెప్తూ ఉండడం కానీ, ఇలా కాకుండా పీస్ఫుల్గా 4 రోజులు ఎక్కువ ఎవరితో మాట్లాడద్దు. మీ పని మీరు చేసుకోండి, అందరితో కలిసి ఉండండి, అందరితో నవ్వుతూ మాట్లాడండి, అడిగిన దాన్ని రెస్పాండ్ అవ్వండి, అడగని దాన్ని మీరు కల్పించి సలహాలు చెప్పొద్దు. అలాగే పక్క వాళ్ళ సలహాలు ప్రతిదీ పాటించాలని లేదు, ప్రతి వాళ్ళు సహాయం చేయాలని కూడా లేదు. మీ శక్తి మించేది చేయవద్దు. ఫస్ట్ 4 రోజులు కామ్గా ఉండండి, తర్వాత ప్రశాంతంగా ఉంటుంది. ఈ 4 రోజులు మాత్రం అనవసర విషయం ఏ విషయంలో కూడా తలదూర్చొద్దు, ఎవరికి ఎలాంటి సలహాలు ఏమి చెప్పొద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Ace of Cups, present Magician, future క్వీన్ ఆఫ్ కప్స్ పర్వాలేదు. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో ఊహించిన కొన్ని లాభాలు, సహాయాలు, కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, మీరు తీసుకున్న నిర్ణయం మీకు సపోర్ట్ చేయడం, కొన్ని ఆర్థికమైన బెనిఫిట్లు రావడాలు, ఇవన్నీ కూడా మీ పాస్ట్లో కొన్నింటిలో కనబడుతుంది. ప్రస్తుతం కూడా మీరు ఎటువంటి పరిస్థితి ఉన్నప్పటికి కూడా మీరు దాన్ని కంట్రోల్లో తీసుకురాగలుగుతారు. సామధాన భేదాన్ని ఉపయోగించి ఎలాగైనా కానీ మీరు పరిస్థితి మీరు కంట్రోల్లో తెచ్చుకోగలుగుతారు. అనుకూల వాతావరణం ఉంటుంది, పర్వాలేదు. అయితే మొదటి 4 రోజులు మాత్రం కొంచెం ఫ్రీగా ఉండండి, అతిగా దేంట్లో దూరొద్దు, ఎవరిని డిస్కనెక్ట్ కూడా అవ్వద్దు, మామూలుగా ఉండండి, నార్మల్గా ఉండండి. అడిగిందని చెప్పండి, తర్వాత అన్నీ అనుకూలంగా ఉంటాయి. ఫ్యూచర్ కార్డులో పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం పిల్లల విషయంలో కానీ, మేము డిపెండ్ అయిన వాళ్ళ విషయంలో కానీ కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు, ఫైనాన్షియల్ సెటిల్మెంట్లు కానీ, ఈ ఆస్తులు, ఈ బ్యాంకులు, ఎఫ్డీలు ఇవన్నీ కూడా కొంచెం నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఉండాలి. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఎంప్రెస్, సామాజికంగా కింగ్ ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా బాగుంటుంది. ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా బాగుంటుంది, జాయ్ఫుల్గా ఉంటుంది. ఫస్ట్ 3-4 రోజులు మాత్రం చికాకుగానే ఉంటుంది. తర్వాత ప్రశాంతంగా ఉంటారు, ఎవరి విషయాలు పట్టించుకోరు, ఏది సీరియస్గా తీసుకోరు, మీ పని మీరు చేసుకుంటారు, లైఫ్ ఎంజాయ్ చేసే ప్రయత్నం చేస్తారు, ఏది మనసు పెట్టుకుని కల్మషం లేకుండా ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేస్తారు. సామాజికంగా అనవసర వివాదాలు దూరద్దు. ఈ ఫేస్బుక్లో వాటిల్లో షేర్ చేసి కామెంట్స్ పెట్టి రకరకాలుగా ఉంటాయి కదా, అనవసరం కాంట్రవర్సీ దేంట్లో దూరద్దు. ఉద్యోగంలో ఉన్న వాళ్ళు కానీ, పదవుల్లో ఉన్న వాళ్ళు కానీ, పెద్ద పొజిషన్ ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది. లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఈ రాజకీయ నాయకులు పదవీ గండాలు కానీ, పెద్ద ఉద్యోగులు సీనియర్స్ ఉద్యోగాలు పోవడం కానీ, ఇలాంటి ఇబ్బందులు సామాజికంగా అకస్మాత్తుగా ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎవరు విమర్శించినా కానీ పెద్దగా స్పందించద్దు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్ కొంత నిస్పృహగా ఉంటుంది, నిరాశగా ఉంటుంది, విరక్తి భావం ఉంటుంది. చెప్పాను ఫస్ట్ 4 డేస్ అతిగా స్పందించద్దని, ఏది పట్టించుకోవద్దు, ఎవరితో కంపేర్ చేసుకోవద్దు. ఇప్పుడు సపోజ్ న్యూ ఇయర్ వెస్టర్న్స్ అందరికి కూడా వాళ్ళందరూ సెలవుల్లో ఉంటారు, చాలామంది సాఫ్ట్వేర్ సెలవులు తీసుకుంటారు, కానీ మీకు సెలవు దొరకలేదు, మీకు లీవ్ ఇవ్వలేదు, వర్క్ చేయాల్సి వస్తుంది. వాళ్ళందరూ సెలవు తీసుకున్నారు, నేను ఒక్కడే పని చేయాల్సి వస్తుంది, ఒక్కోసారి చేయాల్సి వస్తుంది, ఒక్కోసారి ఒక్కోళ్ళు ఇబ్బంది పడాలి, అంతే అనుకోవాలి తప్ప పట్టించుకోవద్దు. అది కూడా ఫస్ట్ 4-5 రోజులు చికాకు చికాకు ఉండి మూడ్ ఆఫ్లో ఉంటారు, తర్వాత పర్వాలేదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 2 ఆఫ్ సోర్డ్స్. ప్రయత్నం చేయాలి గట్టిగా, మీరు చేస్తున్న ప్రయత్నం సరిగ్గా ఉందో లేదో చూసుకోండి, లేకపోతే కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి అలా ఉంటుంది. 9 ఆఫ్ కప్స్ అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇంటీరియర్ డిజైనింగ్ కానీ, ఈ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ వాళ్ళు వాళ్ళకి చాలా బాగుంటుంది. పూర్తి అనుకూల వాతావరణం ఉంటుంది. మీరు ఏ వ్యాపారం చేసినా కానీ ఫైనాన్షియల్ మంచి గ్రోత్ ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి.
Nine of wands, ఊహించని లాభాలు వచ్చే అవకాశం, చాలా కాలం పెండింగ్ ఉన్న డబ్బు ఏదైనా వచ్చే అవకాశం. మీరు చిట్టు వేశారా లేకపోతే ఎవరికి అప్పు ఇచ్చారా లేక ఏదైనా ఊహించని ధన లాభాలు కలిగేటువంటి అవకాశం కనబడుతుంది. బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్, ఏం ఇబ్బంది ఏముండదు, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? మూన్, కొన్ని పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి. కొంతమంది విమర్శించే వాళ్ళు ఉంటారు, కొంతమంది తిట్టేవాళ్ళు, పొగిడేవాళ్ళు, రకరకాల మనుషులు ఉంటారు. దేన్ని పట్టించుకోవద్దు. కొన్ని సందర్భాల్లో ఈ సమయంలో వ్యతిరేకత వచ్చే అవకాశం బలంగా కనబడుతుంది. అది ఎవరికి, ఆడవారికి మగవారికి చూద్దాము. మీరేమీ చేయని నిస్సహాయ స్థితిలో కొంత ఇరుక్కుపోయి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అది చెక్ చేద్దాం. మళ్ళీ మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Six of pentacles. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? స్ట్రెంగ్త్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of pentacles. ఇక్కడ ఇమ్యూన్ కార్డు వచ్చింది కదా, కొన్ని నిస్సహాయంగా కూడా పరిస్థితి ఉంటుంది, పరిస్థితి వ్యతిరేకంగా చేజారిపోతున్నాయని చెప్పాను కదా, అది మగవారికి కనబడుతుంది. ఇక్కడ మనకు ఉద్యోగం చేసే వాళ్ళకి కొంత చికాకులు ఉంటాయని చెప్పాను కదా, ఫస్ట్ 4-5 రోజులు. ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది కదా ఇక్కడ మనకి. ఇది మగవారికి, ఉద్యోగంలో ఉన్నవారు మగవారికి కొంత తెలియని ఒత్తిడి, తెలియని చికాకు ఎదుర్కొంటారు. మీరు పని చేస్తున్నా కానీ అవుట్పుట్ ఏం కనబడదు, ఎక్సెస్ పని చేయాలి. వేరే వాళ్ళు ఆఫీసులో ఉండి వాళ్ళ పని మీ చేతి చేయిస్తూ ఉంటారు, మీ పని వాళ్ళ పని కూడా చేయించారు, కానీ రికగ్నైజేషన్ ఉండదు, అవసరం లేని పనులు చేయాల్సి వస్తూ ఉంటుంది. ఈ రకంగా మొదటి వారం అంతా కూడా డిస్టర్బ్డ్గా ఉంటుంది. ఆడవాళ్ళకి కూడా కొంత పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి, ప్రతి పని బలవంతంగా చేస్తే తప్ప ఏ పని అవ్వదు, సహకారం తక్కువగా ఉంటుంది. మీరు ఓ పని చెప్తే వాళ్ళు ఇంకోటి చేసుకొస్తారు. సపోజ్ ఇంట్లో ఆడవాళ్ళు ఒక కేజీ బియ్యం ఒక పట్టరా అంటే వాళ్ళు పోయి ఉప్మా రవ్వ పట్టుకొస్తారు, మీకు ఉపయోగం పడదు. అది ఇడ్లీ రవ్వ తెమ్మంటే ఉప్మా రవ్వ తెస్తే మీరు ఏం చేసుకుంటారు? మళ్ళీ పంపించి మళ్ళీ చేయించుకోవాలి. ఫాలోఅప్ చేస్తే ఏ పని పూర్తి అవ్వదు, ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. కానీ మొదటి రెండో వారం బాగుంటుంది. వైవాహిక జీవితం కూడా రెండో వారం అంతా అనుకూలంగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ప్రత్యేకంగా ఏమి ఉండవు, బాగుంటుంది. సంతానపరంగా కొంచెం మీకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి వాళ్ళ గురించి, అంటే మంచి కానీ చెడు కానీ ఏదైనా కానీ దేనికి వెంటనే స్పందించకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. సపోజు మీ అబ్బాయి సిగరెట్ కాలుస్తున్నాడు మేము చూసామండి అని చెప్పారనుకోండి, మీరు వెంటనే కేకేసి కొట్టేయడం కానీ, లేదంటే సిగరెట్ కాల్చడం కామనే కదా ఈరోజు పట్టించుకోవద్దని ఇలా వదిలేయకూడదు. సీరియస్గా రియాక్ట్ అవ్వదు, ఎంక్వైరీ చేసి గమనించి అవునా కదా నిజం తెలుసుకుని తగిన చర్యలు చేసుకుని సంతానం సంబంధించి వ్యతిరేకమైన అంటే కొంచెం నెగిటివ్ ఇన్ఫర్మేషన్ మీకు వచ్చే అవకాశం ఉంటుంది, వాళ్ళ గురించి ఏదైనా చెడ్డగా చెప్పే అవకాశం ఉంటుంది. ఆలోచించి చెక్ చేసుకుని నిర్ణయం తీసుకుంటే తప్ప తొందరపడి ఏ మాట మాట్లాడద్దు. సో విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది, ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే మృగశిర వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ఆరుద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ వన్. పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది?
Seven of swords. ఈ చెప్పిన నెగిటివ్ పాయింట్లు ఏవైతున్నాయో ఇవన్నీ పునర్వసు వాళ్ళకు ఉన్నాయి. ముఖ్యంగా సంతానం విషయంలో ఇవన్నీ కూడా కొంచెం చెడ్డ మాటలు చెప్పడం ఇలాంటివి. పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వాళ్ళకు ఉంది. కొంచెం తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. ఇవన్నీ మొదటి వారం చాలా చికాకుగా ఉండదు మీకు, తర్వాత వారం పర్వాలేదు. మృగశిర వాళ్ళు చాలా బాగుంటుంది, గౌరవ మర్యాదలు ఉంటాయి, మాట విలువ పెరుగుతుంది, కొత్త అవకాశాలు వస్తాయి, ఆర్థికంగా బలపడతారు, గౌరవ మర్యాదలు పొందుతారు, రాజకీయాల్లో ఉండి పదవులు పొందే అవకాశం ఉంటుంది, అన్ని రకాలుగా వృద్ధి కనబడుతోంది. ఆరుద్రములు మీ పని మీరు చేసుకుంటారు, ఎవరి విషయాలు తలదూర్చరు, ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. పరిహారం ఏం చేయాలి? మృగశిర వాళ్ళు ఏం చేయాలి? 10 ఆఫ్ వ్యాండ్స్. నిత్యపూజ చేసుకుంటే చాలు, ప్రత్యేక పరిహారం అనేది అక్కర్లేదు. ఆరుద్ర వాళ్ళు ఏం చేయాలి? హై ప్రశ్న, చంద్రగ్రహాన్ని ఆరాధించండి. పునర్వసు వాళ్ళు ఏం చేయాలి? 8 of swords. Pratyangira హోమం, అధర్వ భద్రకాళి మంత్రం హోమం చేయించుకోండి. హ్రీం క్షం భక్ష జ్వాలాజిహ్వే కరాళదంష్ట్రే ప్రత్యంగిర క్షం హ్రీం హుం పటు జపం చేసుకోండి, హోమం చేయించుకోండి. అలాగే ప్రత్యంగిర కవచం చదువుకోండి, బాగుంటుంది. ఈ పరిహారం 3 తరగతులు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.